నిన్నటి వరకు మత్స్యకారుల వేటనైతే నిషేధించారు. ఇప్పుడు ఆ టైం అయిపోయింది. ఇంకా వేటకు వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. సముద్రంలో చేపల వేట మళ్ళీ మొదలైపోయింది. 2 నెలల విరామం దాదాపు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ సముద్రంలో చేపల వేటకు ఫిషింగ్ బోట్లు సిద్ధమవుతున్నాయి. మత్స్య సంపద వృద్ధి పరిరక్షణ నిమిత్తం ఈ ఏడాది ఏప్రిల్ 15 నుంచి 14 వరకు 61 రోజుల పాటు సముద్ర జలాల్లో చేపల వేటపై నిషేధం విధించారు. ఇది శనివారం అర్ధరాత్రి ముగిసింది. GORT number 129 ప్రకారం సముద్ర జలాల్లో యాంత్రిక పడవలు, మర పడవలు అంటే మెకనైజ్డ్, మోటరైజ్డ్ బోట్లతో ఏ రకమైన చేపలు వేట సాగించకుండా కట్టుదిట్టం చేశారు. నిషేధిత ఉత్తర్వులు ఉల్లంఘించి చేపల వేట సాగించే బోట్ల యజమానులు ఆంధ్రప్రదేశ్ సముద్ర మత్స్య క్రమబద్ధీకరణ చట్టం 1994 సెక్షన్ 4 ప్రకారం శిక్షార్హులు కాగలరు అని కూడా ప్రచారం చేశారు. వేట సాగించే బోట్లను వాటిలోని మత్స్య సంపదను స్వాధీనం చేసుకుని జరిమానా విధిస్తాం, బోట్ లైసెన్స్ కూడా రద్దు చేస్తామని చెప్పారు. డీజిల్ ఆయిల్ సబ్సిడీ, ఇతర సబ్సిడీలు నిలుపుదల చేస్తామని హెచ్చరించారు. నిషేధ కాలాన్ని ఖచ్చితంగా అమలు చేసేందుకు మత్స్యశాఖ కోస్ట్ గార్డ్, కోస్టల్ అలాగే సెక్యూరిటీ పోలీస్, రెవెన్యూ యంత్రాంగంతో గస్తీ పెట్టారు. మొత్తానికి ఇప్పుడు మళ్ళీ ఆ సమయం అయితే ముగిసింది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు వేటకి బయలుదేరారు మత్స్యకారులు. ఒక రకంగా వేటే వాళ్ళ జీవన ఆధారం కాబట్టి, కాకపోతే ఇప్పుడు ఈ సమయంలో ఏంటంటే చేపలు గుడ్లు పెట్టే సమయం. ఈ సమయంలో సముద్రాన్ని అయితే డిస్టర్బ్ చేయకూడదు అనేది ఎప్పటి నుంచో వస్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు మళ్ళీ మత్స్యకారులు వేట అయితే మొదలైంది.